సార్ చెప్పండి, ఇప్పుడు ఈ వరద విపత్తు సమయంలో దాదాపుగా గవర్నమెంట్ యంత్రాంగం మొత్తం ఎలా పనిచేసింది? మీ కాలనీకి సంబంధించి గవర్నమెంట్ ఎలా పనిచేసింది మొత్తం?
మా కాలనీ సంబంధించి గవర్నమెంట్ బాగా చర్యలు తీసుకుంది. ఫుడ్ కానీ బిస్కెట్లు, ఈ పాలు అన్నీ ఏర్పాటు చేశారు. పాలు, నీళ్ళు. గవర్నమెంట్ ఇది మాత్రం బాగా ఫాస్ట్గా మూవ్ అయ్యారు. బాబు గారు చాలా ఫాస్ట్గా చేశారు, అన్నీ అందించారు. ఇంటింటికి పంపించే కార్యక్రమం చేశారు. పిల్లలు అందరూ అంత కుర్రోళ్ళు అంతా కలిసి అందరూ ఇళ్ళకి అన్నీ చేశారు. నీళ్ళల్లో తిరిగి బాగా చేశారు.
ఓకే సార్, మీ వార్డు ఈ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేసి వాటర్తో ఇల్లు శుభ్రం చేయడం కావచ్చు, బ్లీచింగ్ పౌడర్
మొత్తం క్లీన్ అయిపోయింది. బీచింగ్ అవి జల్లారు. చాలా
యథావిధ స్థితికి వచ్చినట్టుంది అప్పుడు నార్మల్గా.
నార్మల్గా బాగానే వచ్చింది.
మొత్తానికి ఈ టైంలో బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అనిపిస్తుంది.
అసలు ఆయన ఉన్నాడు కాబట్టి ఇంకా మేము బయటకు వచ్చి నీతో మాట్లాడగలుగుతున్నాం. ఆయన కాకుండా ఇంకా ఆయన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే మాకు వాయిస్ ఉండేది కాదు ఇప్పటికి.
ఓకే, మీకు ఏదైతే వరద విపత్తు సమయంలో ఫుడ్ కావచ్చు అన్నీ మరి టైంకి అందించడం కానీ ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేశారు మీ దగ్గర?
అసలు టైం ఒక గంట ముందే వచ్చినాయి అన్నీ. దూరం నుంచి వచ్చి అన్నీ నెంబర్ 1గా ఉన్నాయి ఫుడ్ కానీ గిడ్డు.
ఓకే, మరి కొంతమంది రాజకీయంగా ఆరోపణలు చేస్తున్నారు తిరగట్లేదని మీరు.
ఇవన్నీ ఇప్పుడు మేము తిన్నాము, తాగాము, మాకు తెలుసు ఆ బాధ. ఆడ ఆరోపణ చేసినంత మాత్రం బాబు బ్యాడ్ రాదు. ఎందుకంటే ఇక్కడ 1000 మంది ఉంటే 999 మంది బాబునే మెచ్చుకుంటారు. ఎందుకంటే అందరికీ అందినాయి కాబట్టి. అది.
సార్ చెప్పండి, యొక్క వరద విపత్తు సమయంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఎలా పనిచేస్తుందని చెప్పుకోండి మొదటగా.
సార్, మొదటి రోజు కొద్దిగా ప్యానిక్ అయ్యాము. తర్వాత మా ఎమ్మెల్యే గారు ఉమా గారికి, గద్దె రామ్మోహన్ రావుకి, వారి పిఏలకి టచ్లోకి వెళ్ళాము. భగవంతుడి దయ వల్ల అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సెకండ్ డే నుంచి ఎంఆర్ఓ గారు కానీ, డిపిఓ గారు కానీ, గద్దె రామ్మోహన్ రావు గారి పిఏ కానీ, డైరెక్ట్గా బోండా ఉమా మహేశ్వరరావు కానీ రెస్పాండ్ అయ్యారు. ఒక చిన్న రిక్వెస్ట్ చేయగానే సీఎం గారు కూడా ఇక్కడికి వచ్చేసారు. అది బుల్డోజర్ వేసుకుని వచ్చారు. మాకైతే ప్రస్తుతానికి అన్నీ అందుతున్నాయండి. మేము కోరిన విధంగా మేము అడిగింది ఏంటంటే సేఫ్ పాసేజ్ అడిగాము, ఒక ట్రాక్టర్ ఒకటి అరేంజ్ చేయండి అని అడిగాము. అలాగే వచ్చాయి. మంచినీళ్ళకి ఇబ్బంది అవుతుంటే వీరు ఫీనిక్స్ గ్రీన్ వ్యాలీ వారండి, భాస్కర్ రావు అని వారి టీము, వారి బృందము, ఈయన మా కొలీగ్ మా పక్కన ఉంటారు. మేమందరం కలిసి వీరు సమయానికి వాటర్ తోటి రెస్పాండ్ అయ్యారు. ప్రస్తుతానికి మా 4 ఓల్డేజ్ హోమ్స్ అండి. 4 ఓల్డేజ్ హోమ్లోనూ స్టాఫ్తో కలిపి 133 మంది ఉన్నారు మా దగ్గర. అలా కాకుండా ఒక 20 మందిని అడాప్ట్ చేసుకున్నాం మేము కూడా. మొత్తం 150 మంది చిల్లర అయ్యారండి. వాళ్ళందరికీ డైలీ ఫుడ్, అకామిడేషన్ ఇబ్బంది లేకుండా చూస్తున్నాము. పవరే ఇంకా రిస్టోర్ అవ్వలేదు, అదొక్కటైతే మాకు పర్వాలేదు అనిపిస్తుంది. ఇటుపక్క గండి కొడుతున్నారు, ఇప్పుడు ఈ స్టాగ్నెంట్ అయిన వాటర్ కూడా డ్రైన్ చేయబోతున్నారు. దాంతో మేమైతే ప్రస్తుతానికి జరిగింది విపత్తు, కానీ గవర్నమెంట్ రెస్పాండ్ అయిన విధానానికి మేము హ్యాపీ అండి.
ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం కానీ, సీనియర్ ఐపీఎస్ని కావచ్చు, మంత్రులందరినీ కూడా నియమిస్తూ ఉన్నారు.
అది అదృష్టం అండి. అవును,
బాబు గారు ఈ టైంలో పనిచేయడం గురించి మీరేమంటారు?
బాబు గారు అలా పనిచేయబట్టే ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరెవరో వచ్చేస్తున్నారు సార్. చక్కగా అందరూ వచ్చి రెస్పాండ్ అయ్యి మీకు అందిందా, మీకు అందిందా. మాకు ఎంత ఆశ్చర్యం అంటే సీఎంఓ నుంచి చంద్రమౌళి గారు అని ఫోన్ చేశారు. ఆయన డిజిగ్నేషన్ ఏంటో కూడా మాకు తెలియదు. అలాగే ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు వచ్చేసారు, విఆర్ఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, మీ లేడీ మేడము, వీరందరూ వచ్చారు. ఇమీడియట్గా అసలు ఒక మెకానిజం అంతా ఇక్కడికి వచ్చింది.
స్పాట్ వేసి మొత్తం మొత్తం అందరినీ చూశారు జాగ్రత్తగా. మేము అడిగినవి ఇచ్చారు సార్. క్యాండిల్స్ ఒక 6 కట్టలు అడిగితే ఒక కార్టూన్ తీసుకొచ్చి ఇచ్చారు. పవర్ లేదు కదా, మాకు అసలు ఇబ్బంది లేకుండా చూశారు. మాకు ముందు సేఫ్ పాసేజ్, మాకు అక్కడ పోలీసులు ఆఫ్ చేయడం, ట్రాక్టర్ అలో చేయకపోవడం అదంతా జరిగింది. ఎక్కడికక్కడ చెప్పారు, పంపించేయమన్నారు. దాంతో అంతా బాగుంది.
ఈ ఫ్లడ్ వాటర్ లెవెల్స్ కూడా తగ్గినట్టున్నాయి, పరిస్థితులన్నీ దాదాపు నార్మల్కి వచ్చి ఉంటాయి అనుకోవచ్చు.
ఇవాళ బాగా తగ్గాయండి, ఇవాళ బాగా తగ్గాయి. మొదట 2 రోజుల తర్వాత తగ్గింది, కానీ మళ్ళీ ప్యానిక్ అయింది సిచ్యువేషను. ఫ్లడ్ మళ్ళీ ఇంక్రీజ్ అయింది, వాటర్ లెవెల్ బాగా పెరిగింది రెండోసారి. ఇప్పుడైతే తగ్గిందండి ప్రజెంట్. ఈ రోడ్డుది ఏంటంటే ఇది స్టాగ్నెంట్, మాది తొట్టి లాంటి లొకేషన్లో ఉన్నాము. ఎక్కడైనా గండి కొడితే కానీ మాకు ఉపయోగం ఉండదు అనమాట ప్రజెంట్. నా పేరు రామకృష్ణ అండి, వీరి పేరు భాస్కర్ రావు గారు. ఈ 4 ఓల్డ్ ఏజ్ హోమ్స్ మావేనండి. మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు నాకు, వాళ్ళు మా ఇద్దరు అల్లుళ్ళు అందరం ఇందులో ఇన్వాల్వ్ అయ్యాము. మా చిన్నల్లుడు అయితే HDFC bank manager కూడా. వీళ్ళందరూ టీము, చాలా టీమ్ ఎఫర్ట్ జరిగిందండి. లోపల ఉన్న పెద్దవాళ్ళు ఎవరు అనీజీ ఫీల్ అవ్వలేదు. వాళ్ళు చాలామందికి ఇందులో బయట ఇంత క్రైసిస్ ఉందని కూడా తెలియదు. అంత చక్కగా చూసాము. గవర్నమెంట్ హెల్ప్ కూడా చాలా ఉంది. ఇలాంటి పబ్లిక్ సర్వీసు లేకపోతే సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు వీళ్ళందరి వల్ల మేము చాలా ఇక్కడే రోడ్డు మీదే ఉంటున్నాం డే అండ్ నైట్. మేము లోపలికి వెళ్తే మళ్ళీ మేము ఇరుక్కుపోతాం, బయటికి రాలేమని ఇక్కడే ఉండి అన్నీ సరఫరా చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగా జరుగుతుంది sir, very happy.
Thank you అండి.
Thank you.
మీరు
పొద్దున్నే పాలు, భోజనం అన్నీ వస్తారు, అన్నీ అందరికీ అన్నీ అందుతున్నాయండి. నీళ్ళు లేని వాళ్ళకి నీళ్లు, ఏదైనా ఎవరికైనా ఎమర్జెన్సీ ఉందంటే మెడికల్ ఎమ్మన్నే రెస్పాండ్ అయ్యి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి మొత్తం అందరికీ అన్నీ అందజేస్తున్నారండి. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా ఎక్కడ అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారండి. ఎక్కడ ఎవరికి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేదండి. మేము వదలమన్న మాట కానండి, టయానికి మన ఇంట్లో ఎలాగైతే మనం వండుకుంటామో ఆ విధంగా ప్రతి టయానికి అన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ సంబంధిత అధికారులు కానీ అందరూ కూడా ఒళ్ళొంచి పనిచేశారండి. ఎటువంటి ఇబ్బంది కలగనీయలేదండి. పిల్లలకు కూడా జ్వరాలు అయ్యి అంటే కూడా మెడిసిన్ గిడిసిన్ సకాలంలో ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు పడవేసుకొని వచ్చి బ్లాకుల దగ్గరికి వచ్చి ఏదన్నా మామూలుగా ఉంటే మెడిసిన్స్ ద్వారా ఇచ్చారండి. ఏది ఎమర్జెన్సీ అంటే మాత్రం పడవలో బయటికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ 108 కూడా అలాగే పనిచేసిందండి.
ఒక ముఖ్యమంత్రి నేరుగా మీ ఏరియాకి రావడం వరదల సమయంలో
ఇంతవరకు వచ్చి ముఖ్యమంత్రి అనేవాళ్ళు ఎవరూ రాలేదండి, పాత గవర్నమెంట్లో ఎవరు రాలేదండి. ఈరోజే ఈ వయసులో కూడా బాబు గారు వచ్చి ఇలా జేసీబీ మీద సామాన్య మనిషిలాగా ఆయన ఒక సీఎం అని హోదా మర్చిపోయి సామాన్యుడిలాగా ఒక జేసీబీ మీద వచ్చి వరద బాధితులు అందరినీ పరామర్శిస్తున్నారండి. మాకు చాలా ఆనందంగా ఉందండి, చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. అసలు ఎవరు ఇటువంటి చేయలేని సీఎం, ఏ సీఎం చేయనటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారండి.
ఓకే.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
వరదల సమయంలో బాబు గారు కూడా మీ ఏరియాకి రావడం జరిగింది, ముఖ్యమంత్రి. ఈ యొక్క సమయంలో బాబు గారు ఎలా పనిచేస్తున్నారు, ఆయన గురించి మీరు ఏం చెబుతారు?
బాగా వచ్చారు. కానీ ఆయన లేకపోతే ఈ వరదలు కొంచెం జనాలు ఇబ్బంది పడేవారు. కొంతమంది పోయేవారేమో తెలీదు. కానీ రావచ్చిన అందుబాటులో కల్లా అందరికి వస్తున్నాయి. ఒకటి కింద ఇల్లు మొత్తం కూడా బళ్ళు కూడా ఏం లేకన్నా వరదలు ఆదర మీద రావడం పరిస్థితులు ఏంటంటే మరీ దారుణం పెరిగిపోయి ఎవరికాడ రూపాయి లేక రేపు పొద్దున్న ఎలాగా ఉంటామనే భయం అనేది ప్రజల్లో ఉంది.
బాబు చంద్రబాబు నాయుడు కాబట్టి ఇది చేయగలడు, కానీ మరి ఇంకోళ్ళు అయితే చేయలేరు కూడా. ఎందుకన్నామంటే ఇంత పేదలకి ఇంతమందికి వరద వచ్చిన రోజు రాలేకపోయినారు పోటింగ్ మీద, కానీ అన్నీ బాగా ఉంటున్నాయి.
ఓ పక్క కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫుడ్ డిపార్ట్మెంట్ అన్ని యంత్రాంగాలు వస్తున్నాయి. దీని మీద ఏమంటారు?
అన్నీ ఏది కూడా ఇబ్బంది లేదు.
ఈరోజు ఎలక్ట్రికల్ వాళ్ళు వచ్చారండి, అన్ని బ్లాకులకు వచ్చారు.
కాకపోతే ఒకటి అన్ని బ్యాగులకు వచ్చారు, కరెంటు కూడా మామూలుగా బాగా ఇచ్చారు. రేపు నుంచో ఎల్లుండి నుంచో వరద తగ్గిన తర్వాత ఒగ్గేస్తారు, దాని ప్రాబ్లం ఏంటలేదు. కానీ ఒక్క పేదలు ఏంటంటే పేద పేదలు కాబట్టి తినడానికి ఇబ్బంది పడిన రోజులు కాబట్టి మొత్తం చీపురు బలతో సహా ఇంట్లో ఏం సమస్య ఉన్నా పట్టుకెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఆ బావిలో నుంచి బయటకు ఎక్కినట్టుంది మా పరిస్థితి.
ఓకే ఓకే ఇంత త్వరగా బాబు గారు ప్రభుత్వం స్పందించడం గురించి ఇప్పుడు చూస్తే 5-6 రోజులు మొత్తం చక్కబెట్టేశారు, ఎలా ఉంటారు?
బావిలో నుంచి బయటకు వచ్చినట్టుంది. కాకపోతే పేదల మట్టు కాపాడు, కానీ ఈ కాలనీలు కాపాడేది బాబే.
ఓకే. వరద విపత్తు సమయంలో కూటమి నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుందో రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూస్తుంది. అహర్నిశలు రాష్ట్ర ప్రభుత్వం ఎంత అందంగా పనిచేస్తున్నారు. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఎస్టీ సెల్ ప్రెసిడెంట్ అయినటువంటి దారు నాయక్ గారు మనతో ఉన్నారు. అహర్నిశలు కృషి చేస్తున్నారు. మీరు చూసుకుంటే గడిచిన వారం రోజులుగా నిద్రనక పగలనక రాత్రినక కూడా కష్టపడుతున్నారు. నేడు ఏ విధంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయో ఆయన అడిగి తెలుసుకుందాం మనం. సార్ చెప్పండి, మీరు గడిచిన 6 రోజుల నుంచి కూడా డైరెక్ట్ గ్రౌండ్ లెవెల్లో ఉండడం జరుగుతోంది. ఏ విధంగా ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తూ ఉంది?
ఈ వరదల వల్ల గత 6 రోజుల నుంచి మైలవరం నియోజకవర్గం, నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైలవరం నియోజకవర్గ పరిశీలకుడిని. అయితే బుడమేరు అక్కడ 3 రోజులున్నా, దాని తర్వాత ఇక్కడ జక్కంపూడి కాలనీకి రావటం జరిగింది. కానీ ఇక్కడ చూస్తుంటే పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే ఈ వర్షం పడటం వల్ల ప్రజలు భయం గురవుతున్నారు. కానీ నేను ఉన్నా అని ఉండవల్లిని విడిచిపెట్టి విజయవాడ కలెక్టరేట్లో ఉండి ఇక్కడ కోఆర్డినేషన్ చేసుకొని అధికారులను కోఆర్డినేషన్ చేసి ఇటు పార్టీని కోఆర్డినేషన్ చేసి ఇప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిపోయారు, నేను ఉన్నానని కానీ ధైర్యం చెప్పిపోయారు. కానీ ఆయన పడుకోవట్లేదు, పడుకోనియట్లేదు. ఆ మొత్తం తిరుగుతూ ఉన్నాడు, శ్రమిస్తూ ఉన్నాడు. కానీ గత ప్రభుత్వం చేసిన దుర్మార్గం తప్పుల వల్ల చంద్రబాబు నాయుడు గారు సరి చేస్తున్నాడు. కాబట్టి మేధావి, ముందస్తు చూపున్న వ్యక్తి, ఈరోజు రాత్రినక పొగలనక ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తి, ఈరోజు ప్రతి వ్యక్తికి అడిగి నీకు భోజనం వచ్చిందా, లేకుంటే నీకు ఆ సరుకులు ఏమైనా వచ్చినాయా, పప్పు బియ్యం కందిపప్పు కానీ అలాంటివి ఏమైనా వచ్చినాయా, ప్రతి వాళ్ళని అడిగడిగి తెలుసుకుంటున్నారు. ప్రజల క్షేమం కోరుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇవాళ కొంచెం తగ్గుముఖం పట్టింది, రేపు కూడా తగ్గితే కాబట్టి ఆయన వచ్చేటప్పుడు కూడా ఈ జేఎన్ఎంఆర్ కాలనీ, జక్కంపూడి కాలనీలో వీధి లైట్లు వస్తూ ఉన్నాయి. ఇంట్లోకి వీధి కరెంట్ రాలేదు, కరెంట్ అధికారులు కూడా సెట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అధికారులు ఎక్కడోళ్ళు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. యంత్రాంగం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా యంత్రాంగం మొత్తం ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా ఏరియాల నుంచి ఇక్కడ భోజనాలు రావటం జరిగింది. అందరికి భోజనాలు, నీళ్ల ప్యాకెట్లు, బాటిల్స్ అన్ని విధాలుగా వాళ్ళకి ఏం కావాలో ఆ విధంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది
సార్, ఇంత దూరం నుంచి మీరు వచ్చారు కదా మాచర్ల నుంచి, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? ఒక అధికార యంత్రాంగం పనిచేయడం గురించి కావచ్చు, మీకు కావచ్చు, ఎలాంటి స్పందన వస్తుంది?
ఈ 6 రోజుల నుంచి ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూస్తే చాలా బాధాకరం ఉంది. పొద్దున కూడా నేను వాళ్ళ మొహాల్లో కళలేకుండా ఉండే, కానీ మన ముఖ్యమంత్రి రావటం వల్ల వాళ్ళ బాధను విడిచిపెట్టి మా నాయకుడు వచ్చాడు, మా నాయకుడు మన కోసం బాగు చేయడానికి వచ్చాడు, మన బాధలు చూడటానికి వచ్చాడని చాలా ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని చూసి క్యూ కేకలేశారు. కానీ వాళ్ళకి పూర్తి స్థాయిలో హామీలు ఇచ్చి వాళ్ళు ఎందుకంటే నమ్ముతారు, ఇవి పనిచేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు. ఖచ్చితంగా వాళ్ళ క్షేమమే తెలుగుదేశం పార్టీ క్షేమం, వాళ్ళ అభివృద్ధి చేయటమే చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం.
ఈ విపత్తు సమయంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మీరు పనిచేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఒక దశ దిశ తీర్చే వ్యక్తి, పేదల గురించి ఆలోచించే వ్యక్తి. అదేవిధంగా రాత్రి ఒకే ఒక గంట పడుకుంటున్నారండి ఆయన. అధికారులకు పండుకునేట్లు ఆయన కూడా పండుకోవట్లేదు. కాకపోతే పేదలు ఎవరు ఎక్కడ ఏం పరిస్థితి వాళ్ళకి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి ఏం కావాలన్నా పప్పు, బెల్లం, క్యాండిల్స్, అదే అత్యవసర సరుకులు అన్ని విధాలుగా పంపిస్తూ ఉన్నారు. అది వాళ్ళ కోసం పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
Thank you so much sir, ధన్యవాదాలు.